పుతిన్ ఏం చేసినా కూడా అదొక సెన్సేషనే. అయితే ప్రపంచ దేశాలకు పుతిన్ మన భారత గడ్డపైకి రావటం చాలా ఈర్ష్య, అసూయతో కూడుకున్నదిగా మారిపోయింది. ఎందుకనంటే రష్యా అధ్యక్షుడు పుతిన్ అసలు ఏ దేశానికి పడితే ఆ దేశానికి రాడు. అక్కడ వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యాన్ని తీసుకోరు. అయితే నిజానికి దాదాపుగా 30 గంటల పాటు, అంటే ఒక రోజు మీద ఒక 6 గంటల పాటు మన భారతదేశంలో ఉన్నారు అంటే ఆయన ఖచ్చితంగా ఆహార నియమాల్ని ఖచ్చితంగా ఇక్కడ భారత్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఆయన ఆహారానికి సంబంధించి ఆయన తీసుకున్న విషయం ఏంటి? ఆయనతో పాటు అంటే ఆయన భోంచేసినప్పుడు ముఖ్యంగా డిన్నర్‌కి సంబంధించి ఒక వింత సంఘటన కూడా చోటు చేసుకుంది. అదేంటనేది కూడా చూద్దాము. అసలు ఇంతకీ ఏంటి ఆ విషయం అంటే, సొంత చెఫ్‌ల ద్వారానే ఆయన ఆహారాన్ని వండించుకునేవి ఉన్నాయి. దాంతో పాటుగా ఫుడ్ టెస్టింగ్ మినీ ల్యాబ్ కూడా ఆయనతో పాటు వచ్చిందనమాట. అంటే ఆయన తీసుకునే ఆహారం ఆ ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్‌లో గనక పెట్టినట్టయితే దానిలో ఏమన్నా విషపూరితమైన పదార్థాలున్నాయా? అది పుతిన్ గారి ఆరోగ్యానికి ఏదన్నా హాని కలిగిస్తుందా? లేదంటే ఇంకేదైనా ఉందా? అనే విషయం పైన కూడా అది పూర్తి స్థాయి ఒక 1 to 2 మినిట్స్‌లోనే మొత్తం అంతా కూడా డీటెయిల్స్ చెప్పేస్తుందన్నమాట. అటువంటి మిషన్ కూడా పుతిన్ తన దగ్గర తనతో పాటు తీసుకుని రావడం జరిగింది. సాధారణంగా పుతిన్ ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఆయన ఏం తింటారు? దానికి సంబంధించిన సరుకులు, అలాగే మిగతా సామాన్లు, అలాగే వంట చేసేవాళ్ళు, ఆఖరికి వడ్డించే వాళ్ళని కూడా ఆయన రష్యా నుంచి తెచ్చుకుంటారు. కానీ for the first time India మీద ఆయనకి భరోసా ఉండి కేవలం ఇద్దరు చెఫ్‌ల్ని, ఇద్దరు హెల్పర్స్‌ని మాత్రమే తెచ్చుకున్నారు. ఆయన అక్కడి నుంచి తెచ్చుకున్న ఒకే ఒక ఐటెమ్ ఏంటి అంటే కౌజు పిట్ట గుడ్లు. సాధారణంగా కౌజు పిట్ట గుడ్లు ఏంటంటే మనకి పుతిన్ గారి డైట్ సీక్రెట్ కూడా చాలా అంటే చాలా ఫేమస్ అన్నమాట. అయితే ఆయనకి 73 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన చూడ్డానికి కానీ, ఆయన నడక కానీ, ఆయన ఫైటింగ్ స్పిరిట్ కానీ ఒక 40s ఆయనలా ఉన్న ఎనర్జీస్ ఉంటాయన్నమాట. సో, ఆయన తినేది ఏంటి అంటే మార్నింగ్ ఖచ్చితంగా ఆయన కౌసు పిట్ట గుడ్లు తింటారు. దానిలో పుష్కలంగా విటమిన్ B12 ఉంటుంది. అంతేకాకుండా ఆల్ ఎలిమెంట్స్ అంటే డైట్‌కి సంబంధించిన అన్ని ఎలిమెంట్స్‌తో పాటుగా ఆయన కప్ ఆఫ్ ఓట్స్ కూడా తింటారట. ఆఖరిలో ఆయనకి కాఫీ కంపల్సరీగా ఉండాలట. అయితే ఇవన్నీ కూడా ఆయనతో పాటు వచ్చిన చెఫ్స్ చేయడం అయితే జరిగింది. ఆ కౌసుపిట్ట గుడ్లు లేకపోతే ఆయన ఆల్మోస్ట్ భోంచేయటం అనేది దాదాపుగా లేనట్టే అన్నమాట. అయితే ఇక కొంతమంది ఏంటంటే కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్ అనేది కనుక లేకపోతే అక్కడున్న కొంతమంది టెస్ట్ చేసే డాక్టర్స్ ఉంటారు కదా! న్యూట్రిషనిస్ట్స్, వాళ్ళైనా కొద్దిగా ఆహారాన్ని వేరు చేసి ఆ ఆహారాన్ని తిని బావుంది అని చెప్పేసి అక్కడ యాక్సెప్ట్ చేస్తారనమాట. అయితే ఆయనకి సింపుల్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా కాటేజ్ చీజ్, లేకపోతే గంజితో కూడుకున్న ఏదైనా ఐటెమ్, అలాగే ఇంకా ఇందాక చెప్పినట్టుగా కౌసుపిట్ట గుడ్లు, అలాగే టొమాటో, దోసకాయతో కూడిన సలాడ్ ఇవి మాత్రమే ఎక్కువగా తీసుకుంటారు. కానీ రోజుకు ఒక్కసారైనా సరే ఆయన చేపల్ని ఎక్కువగా తీసుకుంటారనమాట. కానీ భారత్‌కొచ్చిన తర్వాత ఆయన ఆల్‌మోస్ట్ ఆయన కళ్ళ ముందు దగ్గర దగ్గర 500 ఐటెమ్స్ పెట్టారు. మన భారతదేశం ఆతిథ్యం ఇచ్చింది కదా! దాదాపుగా 500 varieties of food items పెట్టారట. అయితే ఆయన 500 ఐటెమ్స్‌లో ఆయనకు కావాల్సినవి ఏరి కోరి అసలు ఆ ఫుడ్ ఐటెమ్స్ ఏంటి? దీని వెనకాలున్న ఇదేంటి అంటే ఆయన ఎక్కువగా మొగలై ఫుడ్ ఇష్టపడ్డారట. అలాగే తండూరి ఫుడ్స్‌ని కూడా ఎక్కువగా ఇష్టపడ్డారట. అయితే ఆయన ఏం తిన్నా తినకపోయినా ఎక్కడికైనా ఆతిథ్యం వెళ్ళినప్పుడు ఆయన ఖచ్చితంగా తినేదేంటంటే పిస్తా ఐస్ క్రీమ్. పిస్తా ఐస్ క్రీమ్ అంటే ఆయనకి చాలా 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 ఇష్టంట. సాధారణంగా పాశ్చాత్య దేశాల్లో ఉన్న వాళ్ళు రెడ్ మీట్ తింటూ ఉంటారు. అయితే పుతిన్ రెడ్ మీట్‌కి చాలా దూరంగా ఉంటారాయన. ఫ్రైడ్ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్ ఆయన ఎంత డిసిప్లిన్‌గా ఉన్నారో మన కళ్ళ ముందు కనపడుతూ ఉంటుంది గదా! సో, అంతే డిసిప్లిన్‌గా ఉంటారు. సో, కాకపోతే షుగర్ విషయంలోకొచ్చినట్టయితే పిస్తా ఐస్ క్రీమ్ అంటే మాత్రం ఆయనకి పంచ ప్రాణాలు. అది లేకుండా ఆయన ఆయన భోజనాన్నయితే ముగించరట. అంతేకాకుండా ఇక ఈ ఈ మన భారత ఆతిథ్యంలో ఆయన కొన్ని ఐటెమ్స్‌ని దాని యొక్క ఆ తయారీ విధానాన్ని కూడా చాలా ఎక్కువగా తెలుసుకోవడం కూడా జరిగిందట. అంటే అలా తెలుసుకోవటం వల్ల ఏంటంటే, అంటే వాళ్ళ చెఫ్స్‌ని దాన్ని తీసుకోవటము, ఆ ఫుడ్ హ్యాబిట్‌ని ఆయన యాక్సెప్ట్ చేయడం కూడా జరిగిందట. అయితే ఇండియన్ ఫుడ్స్ అంతా కూడా టోటల్లీ హెల్త్‌తో, న్యూట్రిషన్స్‌తో, వెల్ బ్యాలెన్స్‌డ్ డైట్‌తో ఉందని చెప్పి ఆయన పొగడ్తల వర్షం కురిపించారట. ఇక ఆయనకి తగ్గట్టుగా మంచిగా మీడియం స్పైస్‌తో, మీడియం మసాలాస్‌తో అన్నీ కూడా చాలా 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 బావుంది అంటూ ఆయన ఇష్టపడి తిన్నారట. అంతేకాకుండా ఆయన జనరల్‌గా ఎలా ఉంటుందంటే ఆయన డైట్ ఫుడ్ ఇందాక చెప్పినట్టుగా అన్ని టెస్ట్ చేసుకొని తింటూ ఉంటారు కదా! కాకపోతే ఈసారి ఆయన కేవలం ఆయన తీసుకున్న ఆహార పదార్థాలు మాత్రము ఆ ఫుడ్ ప్రాసెసింగ్ దానిలో కొన్ని పెట్టడము జరిగింది. తర్వాత ఆయన యథేచ్ఛగా లేదు ఇంకా ఆ మెషిన్ అవసరం లేదు. I will have it అని చెప్పేసి తీసుకోవటం అయితే జరిగిందట. అయితే ఆయనతో పాటు తెచ్చుకున్న కౌజుపిట్ట గుడ్లు ఏదైతే ఉందో అది సెపరేట్‌గా ఆయన చెఫ్ చేత చేయించుకున్నారట. అటువంటి ఫుడ్ ఐటెమ్స్‌ని కూడా మన భారతీయులతో అంటే కేవలం మోదీ గారు మాత్రమే కాకుండా ఇంకా చాలామంది మంత్రులు, అలాగే మన భారత సిబ్బంది వాళ్ళందరూ కూడా ఉంటారు కదా! వాళ్ళకి కూడా కొంత టేస్ట్ చేయమని చెప్పారట. అలాగే మన ఫుడ్ ఐటెమ్స్‌ని యాక్సెప్ట్ చేశారట. అయితే అవి ఎలా పండుతాయనేది కూడా అంటే అగ్రికల్చర్‌లో ఫర్ ఎగ్జాంపుల్ రాగులున్నాయని చూసారా? రాగులకి సంబంధించి ఒక ఐటెమ్ పెడితే ఆ రాగులు ఎలా పండాయి? సజ్జలు ఎలా పండాయి? అనే విషయాన్ని కూడా ఆయన తెలుసుకొని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారట. అంటే మామూలుగా తిరుధాన్యాలు అవి ఉంటాయి కదా! అవి చాలా తక్కువ వాటర్‌తో ఎక్కువ పంటనిస్తాయని చెప్పేసి పుతిన్ గారికి చెప్పడంతో ఆయన చాలా ఇంప్రెస్ అయిపోయారట. దానికి తోడు ముందుగానే అంటే పుతిన్ గారికి ఏదంటే ఇష్టము అనే విషయం పైన ఆ మొత్తం మన భారతదేశపు సంబంధించిన ఆతిథ్యం ఇచ్చే వాళ్ళందరూ కూడా 15 డేస్ ముందే టోటల్లీ ఆ ప్లాన్ ఏంటనేది తెలుసుకొని, దానికి తగ్గట్టుగానే ఆ రెసిపీస్ అన్నీ ప్రిపేర్ చేయించినప్పటికీ కూడా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్‌తో పాటు ఇద్దరు చెఫ్‌లు, ఇద్దరు డ్రెస్సింగ్‌కి సంబంధించిన వాళ్ళు అంటే ఫుడ్‌ని ఎలాగ వడ్డించాలి అనేవాళ్ళు, అలాగే ఒక న్యూట్రిషనిస్ట్ కూడా రష్యా నుంచి రావడం అయితే జరిగింది. దీంతో పాటుగా ఆయనకు నచ్చిన కాటేజ్ చీజ్, అలాగే పిస్తాస్, కాజూస్‌తో పాటుగా కౌజుపిట్ట గుడ్లు కూడా ఆయనతో పాటు తెచ్చుకోవడం అయితే జరిగింది. జనరల్‌గా ఆయన వేరే దేశం ఎక్కడికైనా వెళ్తే టోటల్లీ ఆయన నోట్లో ఏం పెట్టుకుంటారో ప్రతీదీ కూడా రష్యా నుంచే వస్తుందన్నమాట. కానీ ఈసారి ఇండియాకి సంబంధించి మాత్రం ఆయన చాలా క్యాజువల్‌గా ఉన్నారని ఆ విషయం అయితే అర్థమైంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబ్, మీ లైక్ బటన్ మాకు చాలా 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 హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకనంటే మేము ఎన్నో వీడియోలు తయారు చేయడానికి అది ఎంతో హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి మేము లేటెస్ట్ అప్డేట్స్ని కూడా మేము తీసుకురాగలము. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.